Guys, welcome back to another brand new video. ఈ రోజు నేను ఈ యొక్క వీడియోలో నా యొక్క ఫేవరెట్, నాకు నచ్చిన మొబైల్ అని చెప్పుకోవచ్చు. ఆ యొక్క మొబైలే ఇన్ఫినిక్స్ నుంచి Infinix Hot fifty Pro Plus. ఇది యాక్చువల్గా మనకి ఇండియాలోకి అయితే లాంచ్ చేయలేదు. ఇండియాలో తీసుకొస్తే బాగా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఇది యాక్చువల్గా ప్రజెంట్ టైంలో కెన్యాలో అయితే యూజ్ చేశారనమాట. అంటే అక్కడ లాంచ్ చేయడం అయితే జరిగింది. అక్కడ వచ్చేసి literally twenty five thousand triple nine రూపీస్కి లాంచ్ చేయడం అయితే జరిగింది. యాక్చువల్గా ఒకటి గుర్తుంచుకోండి, ఈ యొక్క మొబైల్లో మనకు చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. అవన్నీ ఏంటి ఏం లేదు అని తెలుసుకుందాం. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ అయితే చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ అయితే చేసుకుంటూ ఉండండి. అండ్ ముందుగా చూసినట్టయితే ఈ యొక్క మొబైల్లో ఫస్ట్ ప్రత్యేకత దీని యొక్క ఫామ్ ఫ్యాక్టర్ అనమాట. దీని యొక్క ఫామ్ ఫ్యాక్టర్ డిజైన్ అయితే గమనించండి. ఇది చాలా స్లీక్గా దీని యొక్క మినిమలిస్టిక్ కెమెరా డిజైన్తో చాలా ఫెంటాస్టిక్గా కరువు డిస్ప్లేతో ఉండడం అయితే జరుగుతుంది. అలాగే ఫ్రంట్ మీకు పంచోల్ కెమెరాతో అయితే వస్తుంది. అండ్ చూడ్డానికి కూడా ఫామ్ ఫ్యాక్టర్ చాలా పొడవుగా పెద్ద డిస్ప్లేతో ఈ యొక్క మొబైల్ రావడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మరొక హైలైట్, ఇది చాలా లైట్ వెయిట్గా చాలా థిక్కర్గా, అంటే I mean చాలా లైట్ వెయిట్గా అండ్ చాలా స్లిమ్గా ఈ యొక్క మొబైల్ ఉండడం మరొక కారణం అని చెప్పుకోవచ్చు. ఈ మొబైల్ కేవలం six point eight mm mobile thickness, అలాగే వన్ సిక్స్టీ టూ గ్రామ్స్ మాత్రమే మొబైల్ వెయిట్ అయితే ఉంటుంది. అండ్ ఇది ఇంత తక్కువ వెయిట్ ఉండటానికి కారణం దీని యొక్క బ్యాక్ సైడ్ ప్లాస్టిక్ బాడీ అని మనం మరో రకంగా అయితే చెప్పుకోవచ్చు. అండ్ జనరల్గా మనకు లైట్ వెయిట్ మొబైల్స్ అంటే గుర్తొచ్చేది ఫస్ట్ ఒప్పో మొబైల్స్, ఆ తర్వాత వివో మొబైల్సే. అండ్ అదే కోవాకు చెందిన మొబైలే Infinix Hot fifty Pro Plus అని మనమైతే చెప్పుకోవచ్చు. అండ్ ఈ యొక్క హాట్ ఫిఫ్టీ సిరీస్లో ఇన్ఫినిక్స్ హాట్ ఫిఫ్టీ ఆల్రెడీ మన ఇండియాలోకి అయితే లాంచ్ చేశారు. ఇది పది నుంచి పదకొండు వేలల్లో మనకు ప్రైస్ ఫ్లక్చువేట్ అయితే అవుతుంది. అండ్ ఈ యొక్క మొబైల్ కూడా మీకు అమెజాన్లో అవైలబిలిటీలో అయితే ఉంది రెడీగా కొనడానికి. కాకపోతే ఇక్కడ డిస్కషన్ మనకు ప్రో ప్లస్ గురించి కాబట్టి ఆ యొక్క మొబైల్ గురించి అయితే ఏమీ చెప్పడం లేదు. అండ్ అలాగే దీంట్లో మీకు స్క్రాచ్ అండ్ బెండ్ రెసిస్టెంట్ అయితే ఇచ్చారు. సో ఇది బెండ్ కూడా తొందరగా కాదు, అలాగే స్క్రాచ్ రెసిస్టెన్స్ గీతలు కూడా తొందరగా పడవని వీళ్ళైతే చెప్తున్నారు. ఇది కాసేపు అయితే ఆప్షనల్ కిందకి అయితే పెడదాం, ఎందుకంటే ఎంత పెద్ద ఐఫోన్ అయినా సరే, శాంసంగ్ హై ఎండ్ సిరీస్ అయినా సరే గీతలు అదే పనిగా గీస్తే మనకు ఖచ్చితంగా అయితే పడతాయి. కాకపోతే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మాత్రమే పడవని వీళ్ళైతే చెప్తున్నారు. ఈ యొక్క మొబైల్ యాక్చువల్గా మనకు త్రీ టు ఫోర్ కలర్స్లో లాంచ్ చేయడం అయితే జరిగింది. మనకు బ్లాక్, అలాగే గ్రే కలరు, అలాగే గ్రీన్ కలర్ అయితే తీసుకొని రావడం జరిగింది. అండ్ దీంట్లో ప్రత్యేకతల గురించి మాట్లాడుకున్నట్టయితే ఫస్ట్ మనం దీని యొక్క డిస్ప్లేస్ గురించి మాట్లాడుకోవాలి. దీంట్లో high end six point seven eight inch వచ్చిన full H D plus AMOLED display use చేశారు. వన్ బిలియన్ కలర్ సపోర్ట్ చేస్తుంది. అలాగే one twenty hertz refresh rate, up to thirteen hundred nits peak brightness, అలాగే ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ స్కానర్తో మొబైల్ అయితే వస్తుంది. ముఖ్యంగా మీకు పెద్ద డిస్ప్లే కావాలి, ఈ యొక్క డిస్ప్లే కూడా చాలా అద్భుతంగా ఉండాలి, కరువు డిస్ప్లే ఉండాలనుకున్న వాళ్ళకు ఈ యొక్క మొబైల్ అయితే మీకు చాలా బాగా ఉండడం అయితే జరుగుతుంది. డెఫినెట్లీ ఈ యొక్క మొబైల్కి చాలా మంచి డిస్ప్లే ఇచ్చారని మనమైతే తెలుసుకోవచ్చు. ఈ యొక్క ఎమోలెడ్ డిస్ప్లేస్ ఏంటి, సూపర్ అమోలెడ్ డిస్ప్లే ఏంటి, ఎల్టీపీఓ డిస్ప్లే ఏంటి అనేది నేను డెడికేటెడ్గా ఒక వీడియో అయితే చేశాను. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఆ యొక్క టైప్స్ ఆఫ్ డిస్ప్లేస్ లింక్ అయితే ఇస్తాను, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా అయితే చూడొచ్చు. అండ్ నెక్స్ట్ దీంట్లో మరొక హైలైట్ దీని యొక్క బ్యాటరీ బ్యాకప్. దీంట్లో మీకు literally five thousand milliampere battery with thirty three watts charging support, అలాగే టెన్ వాట్స్ మీకు రివర్స్ వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్తో ఈ యొక్క మొబైల్ రావడం అయితే జరుగుతుంది. సో ముఖ్యంగా చాలా స్లిమ్ మొబైల్, that మీకు five thousand milliampere battery వీళ్ళు ఆఫర్ అయితే చేస్తున్నారు. సో చాలా సూపర్ అనేది చెప్పాలి. అండ్ నెక్స్ట్ మనం దీని యొక్క కెమెరా విషయానికి వస్తే fifty plus two megapixel plus ఇంకోటి అన్స్పెసిఫైడ్ కెమెరా అయితే ఇచ్చారు. ఇది up to back side fourteen forty P వరకు మీకు రెజల్యూషన్లో వీడియో రికార్డింగ్ అయితే చేస్తుంది. Front side camera thirteen megapixel అయితే ఉంటుంది. ఇది up to ten eight P వరకు మాత్రమే మీకు రికార్డింగ్ చేయడం అయితే జరుగుతుంది. సో కెమెరా విషయంలో ముఖ్యంగా మెయిన్ సెన్సార్ ఏదైతే ఉందో ఫిఫ్టీ మెగాపిక్సెల్, ఇదైతే బాగా పర్ఫామ్ చేస్తుంది. మిగతావన్నీ యూజ్లెస్ కెమెరాస్. కాకపోతే ముఖ్యంగా మీకు చాలా లైట్ వెయిట్ మొబైల్, చాలా స్లిమ్ మొబైల్ ఉండాలి, బ్యాటరీ లైఫ్ ఎక్సలెంట్గా రావాలి, డిస్ప్లే ఎక్సలెంట్గా ఉండాలి, నేను ఎక్కువ మూవీస్ చూస్తుంటాను అనుకున్న వాళ్ళు ఈ యొక్క మొబైల్ అయితే ఖచ్చితంగా అయితే ట్రై చేయొచ్చు. కాకపోతే దీంట్లో చిన్న లూప్ హోల్ అయితే ఉంది. ఈ యొక్క మొబైల్ మీకు ఫోర్ జీ మొబైల్, ఎటువంటి ఫైవ్ జీ మొబైల్ అయితే కాదు. ఫ్యూచర్లో ఫైవ్ జీ మొబైల్ కూడా తీసుకొని రావచ్చు. కాకపోతే ఫైవ్ జీ మొబైల్ వచ్చినా సరే మనకి ఇండియాలో మోస్ట్లీ మనకు ఇరవై వేల కంటే లోపలే ఉంటుంది. ఇంకా ఫోర్ జీ మొబైల్ అయితే పదహైదు వేల కంటే లోపలే ఈ యొక్క మొబైల్ వస్తే మాత్రమే దీనికి కొంచెం మనకి ఇండియాలో ఆదరణ బాగా ఉంటుంది అని నేనైతే అనుకుంటున్నాను. అండ్ దీంట్లో ఫోర్ జీ మొబైల్ కాబట్టి MediaTek Helio G one hundred processor అయితే ఇచ్చారు. ఇంతకుముందు రెడ్మీ సిరీస్లో మనకు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇచ్చేవాళ్ళు అనమాట ఇలాంటి processors. MediaTek Helio G ninety six, G ninety T ఇవన్నీ రెడ్మీ గేమింగ్ మొబైల్స్లో అయితే ఇచ్చేవాళ్ళు. అక్కడ ఉన్న ప్రాసెసరు ఐదు సంవత్సరాల కిందది దీంట్లో యూజ్ చేయడం అయితే జరిగింది. అలాగే మనకు ఆండ్రాయిడ్ ఫోర్టీన్ అప్డేట్తో ఎక్స్ఓఎస్ ఫోర్టీన్ పాయింట్ ఫైవ్తో అయితే వస్తుంది. అలాగే దీనికి వన్ ఇయర్ మాత్రమే అప్డేట్ అయితే ఇస్తారు. ప్రజెంట్ ఆండ్రాయిడ్ ఫోర్టీన్ ఉంది కదా, ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్ వరకు దీనికి అప్డేట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క మొబైల్ పదహైదు వేల కంటే లోపల వస్తే ఖచ్చితంగా మనకి ఇండియాలో ఫోర్ జీ అయినప్పటికీ అయితే ప్రిఫర్ చేయొచ్చు, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఈ యొక్క మొబైల్ గురించి ఇదనమాట. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Thanks for watching, stay good, bye bye for now.